టెక్నాలజీ మనకు మేలుకు కాదు, కీడుకు పనికొస్తుంది. ఏ వార్తలు మనం అందరం వినకూడదనుకుంటున్నామో, చూడకూడదనుకుంటున్నామో ఖచ్చితంగా ఆ వార్తలే నేడు వినవలసి వస్తుంది, చూడవలసి వస్తుంది. లేడీస్ హాస్టల్లో వాష్రూమ్లో సీసీ కెమెరాల వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయ్యింది. స్త్రీలను వారి నీడ వెంటాడినట్టుగా చివరికి వారి నీడే వారిని వేటాడుతుందని ఈ వార్త ద్వారా అందరికీ తెలిసింది. ఎందుకంటే ఇక్కడ హాస్టల్ వాష్రూమ్లో సీసీ కెమెరాలు సెట్ చేసింది సాటి అమ్మాయి. ఇలాంటి వార్తలు బయటికి వచ్చినప్పుడు అందరికీ మరికొన్ని కొత్త భయాలు, అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. సాధారణంగా ట్రావెలింగ్లో వాష్రూమ్లు ఉంటాయి. అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్లో వాష్రూమ్లు ఉంటాయి. ఇంకా స్త్రీలు పనిచేసే ప్రతి చోట వాష్రూమ్లు ఉంటాయి. మరి అలాంటి చోట్ల కూడా ఎవరైనా ఇలాంటి కెమెరాలు పెట్టి ఇప్పటికే ఎంతమంది జీవితాలను వారి చేతిలోకి పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారో, లేక అదును చూసి బ్లాక్మెయిల్ చేయటానికి, డబ్బులు గుంజటానికి, ఆడవారిని లొంగదీసుకోవటానికి చూస్తున్నారేమో. Alert for all. Midde Srinivasarao, Vishwateja news, Chandravaram.